Hi all, welcome back to my channel Adhya's Vlogs. ఏంటి కర్రీ అనుకుంటున్నారా? చికెన్ చింతకాయ అండి. మనకి నోటికి రుచిగా ఏదన్నా తినాలనిపించినప్పుడు కానీ అసలు తినే ఇంట్రెస్ట్ లేని టైంలో ఈ కర్రీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలో మనకి స్పీడ్గా కుక్ అవుతుంది. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మనకి చింతకాయలు, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా తీసుకుని తర్వాత 2 సార్లు శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లో కారం, పసుపు, సాల్ట్ అన్నీ యాడ్ చేసుకుని మనకి కూరకు సరిపడా అన్నీ యాడ్ చేసుకుని తర్వాత ఆయిల్ కూడా మనం రెగ్యులర్ కూరకి ఎలా వేసుకుంటామో అలాగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న లేదా మిక్సీ పట్టుకున్న మన చింతకాయ గుజ్జును చూసారా, అది కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి స్పూన్తో కానీ లేదా హ్యాండ్తో కానీ బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇంకా మళ్ళీ మనం కలిపే ప్రాసెస్ ఏమీ ఉండదండి, డైరెక్ట్గా ఇంకా ఉడికించేసుకోవడమే. అందుకని ఒక్కసారి ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగానే మీరు లేదా స్పూన్తో అయినా కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇంకొకసారి కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకోవడమే. మనకు చింతకాయ కర్రీకి ఎక్కువగా వాటర్ అవసరం లేదు, అందుకని ఎక్కువ పోసుకోకుండా కొంచెం మనకి ముక్క ఉడికేంత వరకు పోసుకోవడం వరకు సరిపోతుంది. తర్వాత ఈవెన్గా కుక్ చేసుకోవడమే. కూర దగ్గర పడే వరకు తిప్పుకుంటూ పెట్టుకోవాలి, ఎందుకంటే చింతకాయ కూర గమ్మున అడుగంటుతుంది. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా, క్విక్ టైంలో మీరు ప్రిపేర్ చేసుకునే చింతకాయ కర్రీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Bye bye.